దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, ఎటువంటి పనైనా చేస్తాడు దేవుడు. కాన్వకేషన్లో పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరాల కాన్వకేషన్లో, చెన్నై కాన్వకేషన్, నేను పోయిన కాన్వకేషన్స్ అన్నీ దాదాపు ఐదు వేల మంది. ఉదయకాలం నాస్తా ఉప్మా పెట్టినారు, అయిపోయింది. ఇక భక్తసింగ్ గారి దగ్గర ఏం లేవు, బియ్యం లేదు, ఏదో కొన్ని కొంత బియ్యం ఉంది, అది సరిపోదు ఐదు వేల మందికి. ఉదయకాలం స్టార్ట్ అయింది, పది గంటలకు మీటింగ్ కాన్వకేషన్. అందరూ ఉప్మా తిని వచ్చి కూర్చున్నారు. మధ్యాహ్నం మళ్ళీ భోజనం ఉంటుంది అనుకున్నారు, కానీ భోజనం లేదు అక్కడ. బియ్య బస్తాలన్నీ అయిపోయినాయి. ఏ రోజు ఆ రోజే, ఏ రోజు అవసరం దేవుడు ఆ రోజు తీరుస్తున్నాడు అంతే, ఎవరు తెలీదు. వచ్చి కూర్చుని పాటలు పాడినారు. పదకొండు నుంచి వర్తమానం స్టార్ట్ అయింది, పదకొండు పన్నెండు. ఇంత లోపల కొంతమంది కిచెన్లో పనిచేసే మన సహోదరులు వచ్చారు భక్తసింగ్ గారి దగ్గరికి. కబురు పంపించారు, బ్రదర్ మీరేమో అక్కడ పులిపిడి దగ్గర కూర్చొని ఉన్నారు, ఇక్కడ బియ్యం లేదు ఏమి లేవు, మరి ఐదు వేల మందికి వంట చేయాలా ఇప్పుడు, దాదాపు నాలుగు గంటలు పడుతుంది, మరి బియ్యం లేకపోతే ఎట్లా అంటే, that's all right అంటాడు ఆయన. God will take care of, ప్రభు చూసుకుంటాడులే. అదేంటి ప్రభు చూసుకుంటాడు? బియ్యం లేకుండా ప్రభు ఎట్లా చూసుకుంటాడండి? ప్రభు ఏం పైనుంచి కుమ్మరిస్తాడా? అక్కడే మనం పొరపాటు పడతాం. ఏమంత భక్తి ఎందుకు రబ్బా విజయ్, ఏందంత భక్తిగా పోతానేమే మందిరానికి, ఏం భక్తి బా అంటారు ప్రజలు. నన్ను అన్నారు, బా ఏం భక్తి రా, పొద్దు నుంచి రాత్రి వరకు ఆదివారం అంతా మందిరంలో ఉంటాడు బా, ఏం బా ఏం భక్తి అంటారు ప్రజలు. వాళ్ళు కూడా అనుకున్నారు, మన బ్రదర్సే వాళ్ళు కూడా. బ్రదర్ చెప్పి పంపించాడు, ఆయన ప్రేయింగ్ అంటున్నాడు, ఆడు ఆడు కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఇంకా ప్రభా మన ఒంటి గంట ఒకటిన్నరకు ఈ మీటింగ్ అయిపోతుంది, అందరికి అన్నాలు పెట్టాలా, అన్నము సాంబారు రసం పెట్టాలా, బియ్యం లేవు ఏమి లేవు, బ్యాలు లేవు ఏమి లేవు, ఎట్ట రసం పెడతారు అన్నం పెడతారు ఐదు వేల మందికి, అందరు షుగర్ పేషెంట్లు ఉన్నారు, అందరు వచ్చి ప్లేట్లు పట్టుకొని నిలబడతారు, ఏమి సంగతి? జరిగిన సంగతి ఇది. పది గంట పదకొండుకు ఒకసారి చెప్పి పంపించాను, పన్నెండుకు చెప్పి పంపించాను, బ్రదర్ ఇప్పుడు మీరు తీసుకుని వచ్చినా కూడా, ఇప్పుడు మీరు కొనుక్కొని వచ్చినా కూడా బియ్యం బస్తాలన్నీ మేము చేయలేము అని చేతులు ఎత్తేసినారు. ఆయన ఏం తొనకడంలే, ఆయన ఏం తొనకడు. ఆయన ఆయన ప్రభుత్వం ప్రార్థన చేశాడు, ప్రభా నువ్వే పెట్టమన్నావు, ఏది ఈ కాన్వకేషన్ నువ్వే పెట్టమన్నావు, ఈ మీటింగ్స్ నువ్వే పెట్టమన్నావు, నా దగ్గర డబ్బు లేదు, నీ ఇష్టం, వీళ్ళందరూ ఆకలితో కొన్ని ఉంటే నీకే అవమానం, ఏం చేసుకుంటావో ఏమో. ప్రార్థన చేస్తాడు, కూర్చొని ఉన్నాడు, ప్రార్థన చేస్తాడు. ఆయన సేవకుడు అజ్మీర్, ఆయన హిందీ సేవకుడు, ఆయన హిందీ మాట్లాడతాడు. ఆయన ఆయన చెప్పిందే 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 చెప్తాడు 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 చెప్తాడు. ఒకటిన్నర రైతాన్ని ఇంక ముగిస్తాడేమో ఆయన. ఎందుకు ఆయన ఆ రోజు ఎక్కువసేపు చెప్పినాడు? దేవుడిని పక్షాన్ని యుద్ధం చేస్తాడు, గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను వదిలిపెట్టాడు. నీ ప్రార్థనకు ఆయన ఎప్పుడోసారి జవాబు అనుగ్రహిస్తాడు, సరైన సమయానికి, సరి అయిన సమయానికి దయచే.